Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ శరణ్య ఫోటో చూస్తూ చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే శరణ్య దర్శన్ కోసం కాఫీ తీసుకొస్తుంది కదా. సో దర్శన్ కాఫీని ఎడమ చేత్తో తీసుకునేసరికి ఒక్కసారిగా డౌట్ వస్తుంది శరణ్యకి. ఇదేంటి ఈయన ఇలా విచిత్రంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని. వెంటనే పాపం శరణ్య అయితే అలా తన బెడ్ సర్దుతూ ఉంటుంది. అదే టైంకి మిర్రర్లో నుండి దర్శన్ తన ఫోటోని వెనకాల దాచిపెట్టుకున్నాడని తెలిసి ఒక్కసారిగా షాక్ అవుతుంది శరణ్య. ఏంటీనా నా ఫోటోని దాచిపెట్టుకున్నారు అంటే ఈయన నాకేదో చెప్పాలనుకుంటున్నారు, కానీ ఆ విషయాన్ని చెప్పలేకపోతున్నారు అని పాపం చూస్తూ ఉంటుందన్నమాట. అలా శరణ్య, ఏవండి మీ రెండో చెయ్యి ఎందుకు ఖాళీగా లేదు అని అడుగుతుంది. అంటే అది అని అనేలోపు దర్శన్కి కితకితలు పెడుతుందనమాట హ్యాపీగా శరణ్య. ఒక్కసారిగా దర్శన్ అలా ఇంకా తన చేయి చూపించేసరికి దర్శన్ చేతిలో శరణ్య ఫోటో ఉంటుంది. ఏంటండి ఇప్పటి వరకు పోయిందనుకున్న నా ఫోటో మీ చేతిలో ఉందా, ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. ఆ ఏం లేదు, ఫోటోకి దుమ్ముంటే క్లీన్ చేస్తున్నాను అంతే అంతే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. ఇంకా నవ్వుతూ ఉంటుందన్నమాట శరణ్య. ఏవండి మన మధ్య అపార్థాలన్నీ తొలగిపోయి మీరు నన్ను భార్యగా ఒప్పుకునే రోజు ఖచ్చితంగా వచ్చేస్తుందని నాకు అనిపిస్తుంది. మీలో కోపాన్ని కాకుండా ఇలా హ్యాపీగా కోపం లేకుండా శాంతంగా ఉండే మిమ్మల్ని చూడాలనే నేను కోరుకుంటున్నాను, మీ భార్యగా అవ్వాలి అనుకుంటున్నాను అని పాపం మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి, శరణ్య, దర్శన్ అందరూ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. ఇంకా అలా బోర్డ్ మీటింగ్లో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. శరణ్య, మన ప్రాజెక్ట్ని క్లయింట్స్ ఓకే చేశారు కాబట్టి యాడ్ అడ్వర్టైజ్మెంట్ లైక్ అడ్వర్టైజింగ్ కానీ ప్రమోషన్స్కి కానీ సేల్స్కి సంబంధించిన అడ్వర్టైజింగ్కి కానీ మనమే బాధ్యత తీసుకోవాలని చెప్పారు. కాబట్టి బ్రెయిన్ స్ట్రామింగ్ చేయాలి అనుకుంటున్నాం, మీ దగ్గర ఏదైనా ఐడియాలు ఉంటే ఇవ్వండి అని అడుగుతారు. వెంటనే సమీరా అలియాస్ సౌమ్య సమీరా అయితే చూస్తూ ఉంటుందన్నమాట. మేడం మనవి శారీస్ కదా, కాబట్టి ఇప్పట్లో లేటెస్ట్గా ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్స్ని తీసుకొచ్చి శారీస్ యాడ్లో నటించమని చెప్తే మనకి చాలా ఫాలోయింగ్ వస్తుంది, మన శారీస్ని చూడ్డానికి ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతారు అని అంటుంది సమీరా. వెంటనే దర్శన్, నిజమే, అది కరెక్టే కదా, లేకపోతే మోడల్స్నైనా పిలిపిద్దామని అంటారు. ఏమండి, లేదండి, అలా చేస్తే పక్క షాప్ వాళ్ళకి మనకి ఎలాంటి తేడా ఉండదు. అయినా హీరోయిన్స్ వాటిని కట్టుకొని చూపిస్తూ ఉంటే అవన్నీ ఆర్టిఫిషియల్గా కొన్నిసార్లు కనిపించవచ్చు. చీరలో ఉన్న అందాన్ని చూడాలి కానీ చీర కట్టుకున్న అమ్మాయిని చూస్తే అది వాళ్ళకి వాల్యూ పెరుగుతుంది కానీ మన శారీకి వాల్యూ పెరిగినట్టు కాదు కదా. కాబట్టి మనమే ఎలా అయినా ఒక ఆలోచన చేయాలి అని అంటుంది శరణ్య. నిజమే శరణ్య, నువ్వు చెప్పింది నిజమే, మరి ఏం చేద్దామమ్మా అని అడుగుతారు ఆనంద భైరవి. అత్తయ్య గారు, మన ఫ్యామిలీనే ఎందుకని యాడ్లో నటించకూడదు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ఏంటి మీరా? The great Ananda Bhairavi family మీరు మీరు నటిస్తారా? ఏమో ఇదంతా నాకు వర్కౌట్ అవ్వదు అనిపిస్తుంది అని అంటారు. ఎందుకు వర్కౌట్ అవ్వదు? ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అయినా ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం కదా, గోల్డ్ షాప్ యాడ్స్లో ఓనర్స్ వచ్చి నటిస్తున్నారు, రియల్ ఎస్టేట్ యాడ్స్లో ఓనర్స్ వచ్చి నటిస్తున్నారు. అలాంటప్పుడు మన శారీస్ బాగుంటాయని మనమే చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? ఇది ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని మేము పూర్తిగా నమ్ముతున్నాం. సో ఖచ్చితంగా ఆలోచించండి అత్తయ్య గారు అని అంటుంది పాపం శరణ్య. ఆలోచనలో పడతారు ఆనంద భైరవి. నో నో వద్దు వద్దు అని మనసులో అనుకుంటుంది సమీరా. ఓకే అయితే మనమే యాడ్ షూట్ చేద్దాం, మనమే బ్రాండ్ అంబాసిడర్గా ఉందాం అని అంటారు ఆనంద. ఒక్కసారిగా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా సమీరా చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. సమీరా, రేపు యాడ్ ఏజెన్సీ నుండి కాల్ చేసి వాళ్ళని పిలిపించు, డైరెక్టర్, ఫోటోగ్రాఫర్ అందరూ మా ఇంటికే రండి, ఓకే? వీటిని నువ్వే గైడ్ చేయాలి అని అంటుంది శరణ్య. ఆ ఓకే మేడం అని అంటుంది సౌమ్య అలియాస్ సమీరా. అవును తను అని అంటారు ఆనంద. ఆ అత్తయ్య గారు, తనే సౌమ్య, బెంగళూరు నుండి మన బ్రాంచ్లో కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు అని అంటారు. ఓ హలో అని ఆనంద భైరవి ఫస్ట్ టైం సౌమ్యని చూస్తుంది. కానీ తను ఎక్కడో చూసినట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా ఆనంద భైరవి ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి ఇంట్లో యాడ్ షూటింగ్ కోసం అందరూ హ్యాపీగా రెడీ అవుతారు. శరణ్య కొత్త స్టైల్లో హ్యాపీగా చీర కట్టుకుని మంచిగా రెడీ అవుతుంటే దర్శన్ శరణ్య వైపు హ్యాపీగా చూస్తూ ఉంటాడు. దర్శన్, శరణ్య, ఆనంద భైరవి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, లీలావతి దర్శన్, రోహిత్, ప్రీతి అందరూ రెడీ అవుతారు. అనన్య కూడా రెడీ అవుతుంది. అమ్మి నువ్వుండడం అవసరమా అని అంటుంది. అదేంటమ్మా, నేను ఇంటి కోడల్నే కదా, అలాంటప్పుడు నేను ఉండకూడదా ఏంటి అని అంటారు. అలా కాదు అంటే అని అనేసరికి, ఏంటనన్య నువ్వు కూడా హ్యాపీయా, రారా రారా నీకు ఉందిలే అని చెప్పి ఆనంద భైరవి తీసుకువెళ్తుంది. చూసావా ఈ ఇంటి కోడలిగా నన్ను ఎంత హ్యాపీగా చూసుకుంటున్నారో, నాకు కూడా యాడ్ ఏజెన్సీ ఉంది అని చెప్పి ఇంకా యాడ్లో ఒక ప్లేస్ ఉందని సంబరపడిపోతూ ఉంటుందన్నమాట శరణ్య. ఇది ఇలా ఉండగా సారీ అనన్య ఇంకా తనకు కూడా యాడ్లో ప్లేస్ ఉందని సంబరపడుతూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా యాడ్ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆనంద భైరవి ఫ్యామిలీ అందరూ ఇంకా అలా హాల్లోకి వచ్చి నాణ్యమైన పట్టు చీరలు కావాలి అంటే రాజ్కోటి సిల్క్స్ని సంప్రదించండి, Rajkoti silks where you can self worth anything అని చెప్పి అలా ఇంకా హ్యాపీగా చెప్తూ ఉంటారు. సో ఒకరి తర్వాత ఒకరు ఇంకా యాడ్లో నటిస్తూ ఉంటారు. First of all Darshan and Saranya. Saranya అలా చీర కట్టుకొని వస్తూ ఉంటే దర్శన్ శరణ్య వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. అందమే నడిచొచ్చినట్టు అనిపిస్తుంది, నీ అందానికి రహస్యం అని అంటారు. ఏమండి, మనుషులంటే కేవలం అందం మాత్రమే కాదు, గుణం, ధైర్యం, శక్తి, తోడు, ప్రేమ, ఆప్యాయత అవన్నీ కలకలిపి ఒక చీరలో ప్రతిబింబించమంటే ఆ చీరలే పట్టు చీరలు, మన రాజ్కోటి చీరలు అని హ్యాపీగా చెప్తుంది. ఓకే కట్ అని చెప్పి అందరూ యాక్షన్ క్లాప్స్ కొడతారు. తర్వాత ఇంకొకరి తర్వాత ఒకరు నటిస్తూ ఉంటే అనన్య ఏమో లీలావతి దగ్గరికి వస్తుంది. వచ్చి ఒక్క నిమిషం అత్తయ్య గారు మీరు పచ్చక పక్కకి రండి అని పక్కకు తీసుకువెళ్తుంది. ఇంకా పక్కకు తీసుకువెళ్ళి, చూసారా అత్తయ్య గారు, ఎంతైనా వాళ్ళ కోడలే వాళ్ళ గొప్ప, అందుకే కనీసం నన్ను పట్టించుకోవట్లేదు అని ఇంకా మాయమాటలు చెప్తూ ఉంటుంది. అప్పుడే లీలావతి ఆనందభైరవి దగ్గరికి వెళ్తుంది. ఆనంద, అనన్యకు కూడా ఒక క్యారెక్టర్ ఇస్తే అని అంటారు. అక్కా నువ్వు నన్ను అడగాలా, నేను ఎప్పుడెప్పుడు ఇద్దామా అని ఎదురు చూస్తున్నానక్కా. ఓకే ఓకే నెక్స్ట్ మీరే రండి అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్ళేసరికి రోహిత్ అనన్య నడుచుకుంటూ వస్తారు. రోహిత్ అనన్య వైపు చూస్తూ ఉంటాడు. ఏయ్ ఈ శారీ ఎక్కడ కొన్నావు అని అడుగుతారు. ఇంకెక్కడండి, మన టొట్టర టొట్టరటాయిలో కొన్నాను అని అంటుంది. ఏంటి అక్కడ కొన్నావా అని ఒక్కటి చెంపపై కొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఎప్పుడు మనం రాజ్కోటిలో కొంటాం, అలాంటిది ఇంత చీప్ శారీని వేరే ఎక్కడ కొంటావా ఎక్కడ కొంటావా అని చెప్పి ఇంకా ఒకటి తర్వాత ఒకటి టపా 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 కొడుతూనే ఉంటాడనమాట రోహిత్. ఇంకా ఒక్కసారిగా చూసి నవ్వుకుంటూ ఉంటారు Ananda Bhairavi. Sir cut sir cut అని డైరెక్టర్ అన్నా సరే కొడుతూనే ఉంటాడనమాట. సార్ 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 అని చెప్పి అందరూ వెళ్ళి ఆపితే, ఓ డైరెక్టర్ గారు కట్ చెప్పారా, సారీ అనుకోకుండా కొట్టాను అని పక్కకు తిరిగి చూడగానే అక్కడ ప్రీతి ఉంటుంది. చూడు, ఇది శారీ అంటే, ఇది తెలుగుతనం అంటే. నువ్వు కట్టుకున్న శారీ కూడా ఒక శారీ లాగే లేదు. నాణ్యమైన పట్టు చీరల కోసం రాజ్కోటి సిల్క్స్ని సంప్రదించండి అని ఇంక చెప్పడంతో హ్యాపీగా అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అలా అనన్య మాత్రం బాగా రోహిత్ చేతుల్లో బాగా దెబ్బలు దెబ్బలు తిని పక్కకి వచ్చి ఆయింట్మెంట్ రాసుకుంటూ ఉంటుంది. పిల్ల పిచ్చుకకి బాగా దెబ్బలు పడినట్టున్నాయి అని అలా చూస్తూ ఉంటే ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అనన్య. ఇప్పటికైనా అర్థమైందా ఎవరు ఎలాంటి వాళ్ళో అని అలా చూస్తూ ఉంటుందన్నమాట హ్యాపీగా ఆనందభైరవి. ఇంకొకసారి మా ఫ్యామిలీ విషయంలో తల దూర్చాలి అని అనుకోదు, అనుకుంటే జరిగేది ఇదే అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా సమీరా ఇదంతా చూస్తూ చాలా జలస్గా ఫీల్ అవుతుంటే అనన్య సమీరా దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, ఏంటి సమీరా చాలా బాధగా ఉందా? నాకు కూడా అలాగే ఉంది, కాబట్టి మనం ఎలా అయినా వీళ్ళని తిప్పి కొట్టాలి అని ఇంకా ఇద్దరు కలిసి అనన్య అండ్ సమీరా ఇద్దరు ఆనందభైరవి ఫ్యామిలీని చూసి చాలా జలస్గా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా దర్శన్ సమీరా కోసం సారీ శరణ్య కోసం ఇంకొక నెక్లెస్ అయితే కొంటాడనమాట. కొని హ్యాపీగా శరణ్యకి తీసుకువస్తూ ఉంటాడు. శరణ్య, మొన్న నీకు నేను నెక్లెస్ కొనాలి అనుకున్నాను, కానీ కుదరలేదు, ఇప్పుడు నీకు ఖచ్చితంగా కొంటాను అని చెప్పి అలా ఇంకా కొని అలా ఇంటికి తీసుకొస్తాడనమాట దర్శన్. ఇంకా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది శరణ్య. ఏమైందండి అని అడుగుతుంది. ఇదిగో నీకోసమే ఈ నెక్లెస్ తీసుకొచ్చాను, చూడు శరణ్య, నాకు మా అమ్మలా ఇప్పటి వరకు ఎవ్వరూ కనబడలేదు, నువ్వే నాకు మా అమ్మలా కనబడుతున్నావు. మా అమ్మలో ఉండాల్సిన లక్షణాలన్నీ నీలో ఉన్నాయి. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నువ్వు నా భార్యగా రావడం నేను చేసుకున్న అదృష్టంలా కనబడుతుంది. నా లైఫ్లోకి వచ్చినందుకు thank you, thank you so much Saranya. నీకు ఇదిగో ఇది గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను అని ఇంకా అలా పాపం తనకైతే గిఫ్ట్గా ఇస్తాడనమాట నెక్లెస్ని దర్శన్. ఏవండి ఇప్పుడు నాకు ఇది అని పాపం అలా చూస్తూ ఉంటే, నాకు కావాల్సింది నీ అభిమానం, అంతేకాని నువ్వు బాధపడ్డం కాదు శరణ్య, ఇకపై మనం మంచి స్నేహితులుగా ఉందాం అని అంటారు. ఏంటి స్నేహితులుగానా అని అంటుంది. అవును స్నేహితులుగానే, నిన్ను నేను వైఫ్గా అంగీకరించడానికి నాకు కాస్త టైం పడుతుంది అని అలా ఇంకా దర్శన్ అయితే శరణ్యకి చెప్పక్కండి వెళ్ళిపోతుంటే, మీ మనసుని ఎలా మార్చుకోవాలో నాకు తెలుసండి అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది అలా శరణ్య.
ఇది ఇలా ఉండగా ఆనంద భైరవి ఇంకా అలా ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళగానే సమీరాని గమనిస్తూ ఉంటుంది. ఎందుకో వచ్చినప్పటి నుండి నేను సౌమ్య అనే అమ్మాయిని గమనిస్తూనే ఉన్నాను, కానీ తను నాకెందుకు అంతగా కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అసలు ఈ సౌమ్య ఎవరు? తన ప్రొఫైల్ని చూసినా సంథింగ్ రాంగ్గా అనిపిస్తుంది అని ఇంకా ఆనంద భైరవి అయితే అలా కారులో వెళ్తూ ఉంటే ఒక్కసారిగా అతనికి ఒకరు కారు కింద వచ్చి పడతారు. ఎవరు ఎవరమ్మా నువ్వు, are you all right అని మొహంపై వాటర్ కొడతారు ఆనంద భైరవి. మేడం మేడం నన్ను నన్ను మీరు వెంటనే రాజ్కోటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆఫీస్కి తీసుకువెళ్ళండి మేడం అని అంటారు. ఏంటి రాజ్కోటికా, ఎందుకు అని అడుగుతారు. మేడం అది కాదు మేడం, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, నా పేరు సౌమ్య మేడం అని అంటారు. వాట్, నీ పేరు సౌమ్యనా అని అంటారు. అవును మేడం, నేనే బెంగళూరు నుండి వచ్చిన కోఆర్డినేటర్ని, కానీ నేను ఫ్లైట్ దిగిన వెంటనే నా తలపై రాడ్డుతో కొట్టి నన్ను ఒక అమ్మాయి కిడ్నాప్ చేసింది. కిడ్నాప్ చేసి నన్ను ఇదిగో బంధించింది. ఇప్పుడు తనకి తెలియకుండా తప్పించుకొని వచ్చేశాను. కాబట్టి నేను వెంటనే అక్కడికి వెళ్ళి జరిగిందంతా వాళ్ళతో చెప్పాలి మేడం అని అనేసరికి ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతుంది. ఇంకా విషయం అర్థమైపోతుంది ఆనందభైరవికి. సరే నువ్వెళ్ళు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. నేను ఎవరో కాదు, Ananda Bhairavi, Raj Koti group of industries C E O అని అంటారు. మేడం మీరా అని అలా చూస్తూ ఉంటుంది పాపం తనైతే. అవును సరే మీరు వెళ్ళండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటానని ఇంకా అలా సమీరా వాళ్ళ ఇల్లు ఎక్కడుందో అక్కడికి బయలుదేరుతుందనమాట ఆనంద భైరవి. బయలుదేరి చూసేసరికి అక్కడ క్లియర్గా సమీరా ప్రకాష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సమీరా అండ్ ప్రకాష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. వెంటనే తనైతే ఆనంద భైరవి అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి అంటే ప్రకాష్కి తనకి ఏంటి సంబంధం అని చూస్తూ ఉంటే, అన్నయ్య మనం అనుకున్నది జరగట్లేదు అన్నయ్య, అయినా నేను సమీరాగా ఉంటే దర్శన్ నన్ను అర్థం చేసుకుంటాడనుకున్నాను, అందుకే క్యాన్సర్ నాటకాన్ని ఆడాను. కానీ ఇప్పుడు దర్శన్ దృష్టిలో చనిపోయినట్టు చాలా బిల్డప్ ఇచ్చాను, ఫేస్ సర్జరీతో సౌమ్యగా ముందుకొచ్చాను. అయినా సరే దర్శన్ కనీసం నా వైపు కూడా చూడటం లేదు. ఎలా ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు ఏం చేద్దామన్నయ్య అని అడుగుతుంది సమీరా. ఒక్కసారిగా సమీరా ఫేస్ సర్జరీ చేసుకుంది అనే విషయాన్ని తెలుసుకొని అలా షాక్లో ఉండిపోతారు ఆనంద భైరవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.